ఇప్పటి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారిని నారా కుట్రల నాయుడు అనొచ్చు. ఏ పార్టీలైనా ఉండని, ఏ పార్టీ అయినా దేశంలో తీసుకోండి, వదిలితే ప్రజాశాంతిలో కూడా తన మనుషులు పంపించి ప్రజాశాంతి కేఏపాలను కూడా కొనుగోలు చేసే అంత శక్తి సామర్థ్యాలు, అంత నైపుణ్యం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఏ పార్టీ అయినా అంటే మళ్ళీ ప్రజాశాంతి ఆయన చూస్తే మళ్ళీ మనల్ని ఏమైనా వేసుకుంటాడు, అయ్యా ప్రజాశాంతి అధినేత గారు మీరు 2019లో ఇంత ఫ్యాన్ గుర్తుని ఇంత హెలికాప్టర్ గుర్తు చేశారు మీరు, అంటే ఫ్యాన్ హెలికాప్టర్ బుట్ట చేసి ఫ్యాన్ రెక్కలు పెద్ద చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ అభ్యర్థి అయితే నిల్చోబెట్టారో ఎమ్మెల్యేగా, తర్వాత అదే అభ్యర్థి అదే పేరు అలాగే వచ్చేటట్టు ప్రజాశాంతి పార్టీలో 2019లో చేశారు. అందుకని మీరు అప్పుడు అమ్ముడు పోయినట్టే. ఇప్పుడు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో మనకి తెలుసు సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి గారు, ఇంకా ఆ టైంలో ఒక టీజీ వెంకటేష్ గారు, ఇట్లా నలుగురు రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరారు 2019 after defeat of TDP election. TDP 2014లో defeat అయిపోయాక ఆ డిఫీట్ తర్వాత వీళ్ళందరినీ బీజేపీలో తోలిచ్చి పూర్తి స్థాయిలో బీజేపీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని బాగా ప్రయత్నం చేశాడు. ఇది చాలన్నట్టు మళ్ళీ pawan kalyan తీసుకెళ్లి బీజేపీకి <coughs> దగ్గర చేశాడు. బీజేపీకి దగ్గర చేసినటువంటి pawan kalyan నిదానంగా 2024 ఎన్నికలకి చంద్రబాబు నాయుడు, pawan kalyan బీజేపీ పొత్తు కలిపేలాగా వీళ్ళందరూ బాగా ప్రయత్నాలు చేసి అందులో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఈతో ఆగకుండా చంద్రబాబు నాయుడు గారు మరొక పార్టీలు అని మద్దతు కూడా, అంటే ఆ పార్టీల తరపున కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉండాలి మద్దతు అని చెప్పి సీఎం రమేష్ చేత దాదాపు 30 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీకి ఎలక్ట్రోల్ బాండ్స్ కింద ఇచ్చేయడం జరిగింది. తర్వాత అటుపక్క జేడీఎస్ పార్టీకి వచ్చేసరికి ఒక 10 కోట్లు ఇచ్చాడు. తర్వాత టీడీపీ పార్టీకి 5 కోట్ల రూపాయలు ఈ సీఎం రమేష్ గారు ఇవ్వడం జరిగింది. మనందరం తెలిసిందే, సీఎం రమేష్ అనే ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేసే వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారి పేరు మీద సంపాదించుకున్న వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి కోసం ఖర్చు చేయడానికి సీఎం రమేష్ బాగా సంతోషిస్తూ ఉంటాడు. ఈ మాట ఎందుకన్నానంటే సీఎం రమేష్ గారు చార్టెడ్ ఫ్లైట్ ఒకటి మెయింటైన్ చేసుకుంటా ఉంటాడు, ప్రైవేట్ జెట్ ఫ్లైట్. ఆ ప్రైవేట్ జెట్ ఫ్లైట్ అనేది ఆ మధ్య చంద్రబాబు నాయుడు గారిని ప్రశాంత్ కిషోర్ కలవడానికి వచ్చినప్పుడు ఆయన చార్టెడ్ ఫ్లైట్లోనే ప్రశాంత్ కిషోర్ గారు విజయవాడ వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు మద్దతుగా ఉన్నటువంటి షర్మిలమ్మ గారు ఆ మధ్య ఏదైతే ఆంధ్రాకి రాని లేకపోతే పులివెందులకు పోని ఇవన్నీ ఏదైతే చార్టెడ్ ఫ్లైట్ అనేది సీఎం రమేష్ గారిది. ఇప్పుడు వీళ్ళందరికీ సీఎం రమేష్ గారు ఆ ప్రైవేట్ జెట్ ఫ్లైట్ అనేది వీళ్ళందరికీ పూర్తి స్థాయిలో సమకూర్చుకుంటూ పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేయమని ఇండైరెక్ట్గా వాళ్ళ కోటాను కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ కింద ఇచ్చుకుంటా వెళ్ళిపోతున్నాడంటే మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎంత నల్లధనం మూలిగి ఉందో, ఎంతమంది ఎన్ని పార్టీలు ఏ ఏ మనుషులు కొనుక్కోవాలి, ఏ ఏ మనుషులు మనకి మద్దతుగా మాట్లాడాలి, ఎటువంటి దాంట్లో ఎటువంటి మధ్యవర్తుల్ని చేర్చి పూర్తి స్థాయిలో కొన్ని కల్ప్రిట్స్ని వ్యవస్థలో చేర్పించినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు మనందరూ తెలిసిందే. ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు జిమ్మిక్కులు ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు Is a manipulator, he is a not a politician. ఈ కష్టాలు ఏదో ప్రజల్ని ప్రేమగా చూసుకోవటం, ఈ కష్టపడేది ఏదో ప్రజల మీద అభిమానంతో వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని మనస్ఫూర్తిగా ప్రభుత్వం ఏదైతే సాయం చేయాలని ఆశించి చంద్రబాబు నాయుడు గారు చేసి అవినీతి అనేది చేయకుండా పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి చేయాలనే దృఢ సంకల్పంగా పనిచేస్తుంటే ఈ 40 సంవత్సరాలు ఎక్కడికో వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. 40 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేశాడు, దాదాపు 45 సంవత్సరాలు. ఈ 45 సంవత్సరాల్లో ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు అంటే కోపం, ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు అంటే ద్వేషం, ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని గ్రహించడం ప్రజలకి ఎప్పుడు ముందే ఉంటారు. ఎందుకంటే 2019 ఆ ఎలక్షనే చంద్రబాబు నాయుడు గారికి ఎంత దరిద్రమైన ఎలక్షనో చెప్పొచ్చు, ఎంత దరిద్రమైన ఎలక్షనో చెప్పొచ్చు. ఇటువంటి చంద్రబాబు నాయుడు గారికి 2024 ఎన్నికలు అంతే దారుణాతి దారుణమైన ఓటమి మళ్ళీ ఆయనకు రుచి చూపిస్తే ఇక రాజకీయాల నుంచి శాశ్వత విరమణ చంద్రబాబు నాయుడు గారు పొందే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఈ శాశ్వతంగా రాజకీయాలు పక్కదొప్పుకుంటే మన ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా సంతోషంగా ఈ మీడియా లాంటి వెధవలను కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కి మీదకెక్కించుకొని తలకెక్కించుకొని తిరిగే కొంతమంది మేధావులు కూడా, కుహునా మేధావులు కూడా తగ్గిపోతారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వంచించే గుణం రాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మైండ్ అనేది పూర్తిగా మంచి మీదే దృష్టి పెడతా ఉంటారు. ఇటువంటి వాళ్ళ కూడా వీళ్ళు కూడా అలాగే చేయాల్సి వస్తుంది. వీళ్ళు తప్పు చేసిన దాన్ని భరించలేక వీళ్ళు చేయాల్సి వచ్చిందంటే ఇక్కడ ఏమవుతుంది, చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిందని ఇంకొకరు మొదలుపెట్టి అట్లా అట్లా మీడియాని ప్రతి రంగాన్ని కల్పిత చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీలో ఉన్న వ్యక్తి కాంగ్రెస్ 30 కోట్లు డబ్బులు ఇవ్వడం ఏంటండి? బీజేపీలో ఉన్న వ్యక్తి ఎంత అసలు ఎలా ఇస్తారు? ఏ ప్రాతిపదిక ఇచ్చారంటే రెండు పార్టీలు ఒకటిలాగా ఉండాలనా? ఏమేమో రాజకీయాలు, ఏమి రాజకీయాలు మరి మీ వ్యవహారం ఏందో, మీ ఆనందాలు ఏందో అర్థమై సావదు. లాస్ట్ టైం 2019 ముందు ఇదే BJP party Rajya Sabha MP GVL Narasimha Rao గారిని ఎంత దారుణమైన మాట్లాడినాడు తెలుసా ఈ సీఎం రమేష్ అనే ఒక వ్యక్తి. బహుశా ఇవన్నీ దేవుడు చూస్తూ ఉంటాడు. ఖచ్చితంగా వీళ్ళని ఎక్కడ పెట్టాలో దేవుడు అక్కడే పెడతాడు. దేవుడికి అన్నీ తెలుసు. దేవుడు అనేవాడు మోసాన్ని ఎప్పుడు గ్రహించి పూర్తి స్థాయిలో ఎక్కడెవరి నుంచో చేస్తూ ఉంటాడు.